Vemulawada అర్బన్ సంకెపల్లి గ్రామంలో బీఆర్ఎస్ విజయ్ దివస్ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా తెలంగాణ తల్లి అంబేద్కర్ విగ్రహాలకు అర్బన్ బీఆర్ఎస్ నాయకులు పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ తెలంగాణ అస్తిత్వాన్ని మార్చే విధంగా కాంగ్రెస్ పార్టీ కుట్ర చేస్తుందని అన్నారు. బంగారు తెలంగాణ తల్లి స్థానంలో హస్తం గుర్తుగల తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసి తెలంగాణ ప్రజలను కాంగ్రెస్ ప్రభుత్వం కించపరుస్తుందని, తెలంగాణ తల్లి విగ్రహం రూపురేఖలు మార్పుతో కాంగ్రెస్ పార్టీ పతనం మొదలైందన్నారు. 6 గ్యారంటీలు అమలు చేయించే విధంగా బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు బూరబాబు, రేగులపాటి హరిచరణ్ రావు, వెంకటరమణారావు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి
జై తెలంగాణ, జై జై తెలంగాణ, తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. చెల్మెడ లక్ష్మీనరసింహ గారి.
చావు నోట్లో తలపెట్టి 11 రోజులు ఆమరణ నిరాదీక్ష చేసి సంపన్న వర్గాలను ఏకం చేసి ఏకదాటికి తీసుకొచ్చి తెలంగాణ చిందించిన రోజు ఈరోజు. మన నాయకుడు ఎంతో గొప్ప రోజు. ఈ రోజున మనం పార్టీ పిలుపు మేరకు ఈరోజు సంకెపల్లి గ్రామంలో తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అస్తిత్వాన్నే మార్చే కుట్ర. ఈరోజు తెలంగాణ తల్లిని, తెలంగాణ అస్తిత్వాన్ని నాశనం చేసే ఈ కాంగ్రెస్ పార్టీ ఎలా తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ చేస్తుంది. ఏ పార్టీ వస్తే ఆ పార్టీ ఎన్ని విగ్రహాలు చేంజ్ చేస్తారు. ఇక్కడ తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఒక తల్లిని, బంగారు తెలంగాణ తల్లిని రూపొందిస్తే వారు ఏమో తెలంగాణ తీసుకొచ్చి హస్తం గుర్తుండే తెలంగాణ తల్లిని ఏర్పాటు చేసి ఎలా తెలంగాణ ప్రజలను కించపరిచే విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. రానున్న 4 సంవత్సరాల్లో మీకు తగిన గుణపాఠం తప్పది. ఎందుకంటే రానున్న ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. అధికారంలో వచ్చిన మా వర్కింగ్ ప్రెసిడెంట్ చెప్తున్న విధంగా ఖచ్చితంగా ఎక్కడైతే రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టిరో అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం ఖచ్చితంగా ప్రతిష్టాపన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన మా కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుతూ జై తెలంగాణ,
మనం ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నామో అటు రూపుమాపు రేఖలు మన ఒకరు అంటారు కవిత రూపంలో ఉన్నదని, అది కాదయ్యా. మీరు ఏమైనా ఉంటే పాలన చేయాలంటే ప్రజలకు వచ్చేటువంటి పాలన చేయాలి. కానీ ఈ యొక్క టీఎస్ను తీసి టీజీ పెట్టడము, ఈ మన ఇలాంటి రూపురేఖలు చేయడం కాకుండా ప్రజల అభివృద్ధి కొరకు సంబంధించినటువంటి పనులు చేయాలని మేము మా అర్బన్ మండలి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను.
హస్తం గుర్తును చూపెట్టేటట్టు ఇప్పుడు యావత్ తెలంగాణ సాక్షిగా నువ్వు తెలంగాణ తల్లే కాదు, దాదాపు 6787 గ్రామాలలో తెలంగాణ తల్లి విగ్రహం ఉంది. మరి ఆ విగ్రహాలందరినీ నువ్వు మారుస్తావా? దీనికి సమాధానం చెప్పాలి. ఖచ్చితంగా ఈ తెలంగాణ తల్లి మార్పుతోటే నీ పతనం మొదలైంది. రానున్న రోజుల్లో నిన్ను నీ ప్రభుత్వాన్ని బొందబెట్టే దిశగా నువ్వు ఇచ్చిన 6 హామీల్ని అమలు చేసే విధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యాచరణ రూపొందిస్తుంది. అడుగు అడుగునా ఖచ్చితంగా నిన్ను అడ్డుకుంటుంది. బీఆర్ఎస్ పార్టీకి ఈ నిరసనలు, ఈ కొట్లాటలు కొత్తేం కాదు. భౌతిక దాడులకు కూడా నువ్వు మా కార్యకర్తల మీద, మా విగ్రహాల మీద ఈరోజు మొన్నటి రోజున మా కారున్న బొమ్మను గద్దెను కూలగొట్టి నేను నియంత్రణతో పోకుండా చూస్తున్నాం. దానికే అనుకుంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఎన్నడూ కూడా వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో నిన్ను నీ ప్రభుత్వాన్ని బొందపెట్టే దిశగా మా కార్యాచరణ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ జై తెలంగాణ.